అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, నాకు చాలిన దేవుడవు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. అబ్రాహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, నాకు చాలిన దేవుడవు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. అబ్రాహాము విశ్వాసముతో స్వదేశము విడాచెను, పునాదులు గల పట్టణముకై ఏచి జీవించెను, ఏచి జీవించెను. అబ్రాహాముకు చాలిన దేవుడవు నీవేనయ్యా. అబ్రాహాముకు చాలిన దేవుడవు నీవేనయ్యా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. ఇస్సాకు విధేయుడై బలియేగా మాయను, ఇస్సాకు విధేయుడై బలియేగా మాయను, వాగ్దానాన్ని బట్టి మృతుడై లేసెను, వాగ్దానాన్ని బట్టి మృతుడై లేసెను. ఇస్సాకుకు చాలిన దేవుడవు నీవేనయ్యా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. అబ్రాహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, నాకు చాలిన దేవుడవు. యేసయ్యా నా యేసయ్యా. యాకోబు మోసగాడై తండ్రి ఇంటిని విడాచెను, యాకోబు ఇశ్రాయేలై తండ్రి ఇంటికి చేరెను, తండ్రి ఇంటికి చేరెను. యాకోబుకు చాలిన దేవుడవు నీవేనయ్యా. యాకోబుకు చాలిన దేవుడవు నీవేనయ్యా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. అబ్రాహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, నాకు చాలిన దేవుడవు, నాకు చాలిన దేవుడవు. యేసయ్యా నా యేసయ్యా. దేవుని స్తోత్రం.